కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్ ప్రారంభించింది. పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇంటికి వెళ్లారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజామాబాద్ నుంచి కేబినెట్ లో ఎలాంటి ప్రాతినిధ్యం లేదు. దీంతో పోచారంని తీసుకోవడం కేబినెట్ కోసమే అంటూ ప్రచారం జరుగుతోంది. బీఆర్ఎస్ లో మొదటి విడతలో వ్యవసాయ శాఖ మంత్రిగా, రెండో విడతలో స్పీకర్ గా పోచారం శ్రీనివాస్ రెడ్డి వ్యవహరించారు. అయితే నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. తెలంగాణ అసెంబ్లీ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసానికి స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెళ్లిన దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము. ఆయనకి పుష్పగుచ్చాన్ని ఇచ్చారు. అలాగే ఆయన వెంట శ్రీనివాస్ రెడ్డి కూడా మనకు కనిపిస్తూ ఉన్నారు. నిజామాబాద్ నుంచి కేబినెట్ లో ఎలాంటి ప్రాతినిధ్యము కనిపించట్లేదు. పోచారంని తీసుకోవాలి అనే ఆలోచనతోనే ఇవాళ ఆయన ఇంటికి ముఖ్యమంత్రి వెళ్లారు అని చెప్పి కూడా అంటూ ఉన్నారు. పోచారంని తీసుకోవడం కేబినెట్ లో చేర్చుకోవడం కోసమే అనే ప్రచారం కూడా జరుగుతోంది. అయితే బీఆర్ఎస్ ఉన్న టైంలో, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మొదటి విడతలో వ్యవసాయ శాఖ మంత్రిగా వ్యవహరించారు పోచారం. రెండో విడతలో ఆయన స్పీకర్గా వ్యవహరించారు. అయితే తాజాగా నిజామాబాద్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. అయితే పోచారం శ్రీనివాస్ రెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం కోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన నివాసానికి వెళ్లారని చెప్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రభాకర్ అందిస్తారు. Prabhakar, latest updates.
Right, మీరు చెప్పినట్టుగా నిజామాబాద్ జిల్లా నుంచి ఇప్పటి వరకైతే ఈ ప్రభుత్వంలో ప్రాతినిధ్యం అయితే లేదు కేబినెట్ లోకి. సో ఆ మంత్రి పదవి కావాలంటే అక్కడ మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలే ఉన్నారు అందరు కూడా, ఒక సుదర్శన్ రెడ్డి తప్ప. సుదర్శన్ రెడ్డిని ఫస్ట్ విడతలోనే కేబినెట్ లోకి తీసుకుంటారనే ప్రచారం జరిగినా కూడా తీసుకోలేదు. సో ఈ విడతలో కూడా తీసుకునే అవకాశం లేదు. సో దానికి ఆల్టర్నేటివ్ గానే 2 సార్లు దాదాపు టీడీపీ గవర్నమెంట్ లో ఒకసారి, మొన్న మా 2014లో వ్యవసాయ శాఖ మంత్రిగా, మళ్ళీ స్పీకర్ గా పనిచేసిన అనుభవం ఉన్న పోచారం వైపు కాంగ్రెస్ పార్టీ చూసిందని చెప్పాలి. స్వయంగా రేవంత్ రెడ్డి పోచారం ఇంటికి కుటుంబ సభ్యులతో కూడా దాదాపు గంటకు పైగా భేటీ అవుతున్నారు. చాలా కీలకమైన భేటీ అని చెప్పొచ్చు. ఎందుకంటే సీఎం ఇంటికి ఎమ్మెల్యేలు వెళ్తుండడం చూసాం. జాయిన్ అయ్యే ఎమ్మెల్యేలు అందరూ కూడా సీఎం ఇంటికి వెళ్ళే జాయిన్ అయ్యారు. కానీ ఇక్కడ సీనియారిటీకి ప్రయారిటీ ఇచ్చి సీఎంఏ పోచారం ఇంటికి వచ్చారు. పోచారం కుటుంబ సభ్యులతో కలిసి మాట్లాడుతున్నారు. ఇంకా కూడా భేటీ కొనసాగుతుంది. ఇక్కడ ఈ క్యాల్కులేషన్స్ లో మనం చూడాల్సింది పోచారం ఇంటికి సీఎం వచ్చి ఆహ్వానించడం. ఇప్పుడు క్యాబినెట్ విస్తరణ ఉంది, ఇంకా 6 మంత్రులను తీసుకునే అవకాశం ఉంది. దానిలో నిజామాబాద్ జిల్లా నుంచి ఒక మంత్రి కూడా లేరు. సో పోచారానికి మంత్రి పదవి ఇస్తే సీనియర్ గా ఉంటారు, అట్లాగే పార్టీ కూడా అక్కడ బలోపేతం చేయొచ్చు అనే అంశాలను కాంగ్రెస్ పార్టీ పరిశీలించే ఈ ప్రతిపాదన పెట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి అయితే పోచారం చేరిక కన్ఫర్మ్ అయినట్లుగానే చెప్పొచ్చు. మంత్రి పదవి కూడా దాదాపుగా కన్ఫర్మ్ అయినట్లుగానే ఆయన అంచనాల నుంచి వస్తున్న సమాచారం అయితే ఉంది. అటు సీఎంఓ కూడా దీన్ని ఖండించట్లేదు. సో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ అయితే స్టార్ట్ చేసింది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇప్పటితో స్టార్ట్ చేసిన ఇది దాదాపు 20 మంది 25 మంది ఎమ్మెల్యేలు వస్తారు అనేది అయితే చెప్తున్నారు. సో అది చూడాల్సి ఉంది. ఒక రకంగా పార్టీలో ప్రచారం అయితే జరుగుతుంది.
పిఆర్ఎస్ ఎల్పీని పూర్తిగా విలీనం చేసే అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి గతంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడిగినప్పుడు కూడా దాన్ని ఎవరు కూడా నిరాకరించలేదు, దానిపైన నెగిటివ్ గా ఏం రియాక్ట్ కాలేదు. సో దీన్ని బట్టి అయితే భారీగా ఎమ్మెల్యేల చేరికలు ఉండనున్నట్టయితే తెలుస్తుంది.
Right, thank you Prabhakar. So Congress party తెలంగాణలో ఆపరేషన్ ఆకర్ష్ చేపట్టింది. అందులో భాగంగానే స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ అసెంబ్లీ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాస్ రెడ్డి నివాసానికి వెళ్లారు. ఆయన్ని పార్టీలోకి ఆహ్వానించడం కోసమే ఆయన వెళ్లారు అని చెప్పి తెలుస్తూ ఉంది. అయితే ముఖ్యమంత్రితో పాటుగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా పోచారం నివాసానికి వెళ్లారు. ప్రస్తుతం ఆ భేటీ ఇంకా కొనసాగుతున్నట్టుగానే సమాచారం అందుతోంది. ప్రధానంగా నిజామాబాద్ నుంచి కేబినెట్ లో ఎలాంటి ప్రాతినిధ్యము లేదు కాబట్టి ఒక సీనియర్ నేతగా పోచారం శ్రీనివాస్ రెడ్డిని తీసుకుంటే ఆయనకి మంత్రి పదవి ఇస్తే ఒక సీనియర్కి మంత్రి పదవి ఇచ్చినట్టు కూడా, అలాగే నిజామాబాద్లో కూడా పార్టీకి పట్టు పెరుగుతుందన్న ఉద్దేశంతో ఆయన్ని ఆహ్వానించడానికి ముఖ్యమంత్రి ఆయన నివాసానికి వెళ్లారని చెప్తున్నారు. ఈ భేటీ పూర్తయిన తర్వాత దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ బయటకు వస్తుంది.